హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vaahini vlogs. నేను మీ సుధా. బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు దిష్టికి కడితే మంచిది అని మనందరికీ తెలుసు. కానీ ఈ బూడిద గుమ్మడికాయలో మనకి తెలియని ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఇందులో potassium, calcium, vitamin A, vitamin C, antioxidants వంటి పోషకాలు ఉంటాయి. అందుకే గుమ్మడిని మనం సూపర్ ఫుడ్ అంటాం. ఈ గుమ్మడికాయలో నైంటీ నైన్ పర్సెంట్ వరకు వాటర్ ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో ఈ జ్యూస్ తీసుకుంటే మనం డీహైడ్రేషన్ నుంచి మన బాడీని కాపాడుకోవచ్చు. దీనిలో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి, నీరు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ జ్యూస్ తీసుకోవటం వల్ల లావుగా ఉన్న వాళ్ళు సన్నగా కూడా అవుతారు. జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ముందు మనం బూడిద గుమ్మడికాయని నీట్గా క్లాత్తో తుడుచుకొని విత్తనాలు తీసేసి, విత్తనాలు పారేయొద్దు.
ఆ విత్తనాలని మనం ఎండలో ఎండబెట్టి పైన తొక్కు తీసేసి స్వీట్స్లో యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు గుమ్మడి జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. విత్తనాలు తీసేసి నీట్గా గ్రీన్ కలర్ పార్ట్తోనే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా జ్యూస్ చేసుకొని ఆ జ్యూస్ని స్ట్రెయినర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. కొంచెం తేనె కలుపుకొని డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా తాగలేము అనుకుంటే కొంచెం పుదీనా, నిమ్మరసం వేసుకొని కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. Okay friends, please like, share and subscribe. కొత్తగా ఈ వీడియోని చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.